ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబరు ఒకటిన అవతరించింది. ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి. ఎన్నికలు వస్తున్నాయి, పోతున్నాయి. ఏలికలు పాలకులు ఏనుగు అంబారీ మీద, ప్రజలు మాత్రం ఎక్కడివాళ్లక్కడే. ఎదుగుదలలేని రాష్ట్ర పరిస్థితి ఒక్కసారిగా మారింది. దశాబ్దాల కాంగ్రెస్ పాలన ముగిసి కొత్త పార్టీ ఆవిర్భావం, అదే తెలుగుదేశం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం తొలి అడుగే విజయధ్వజమయ్యింది. తొమ్మిది నెలల్లో అధికారం చేజిక్కించుకుంది తెలుగుదేశం. రాష్ట్రంలో ఎన్నో సంక్షేమాలు. స్వర్గీయ ఎన్టీఆర్ తదనంతరం chandrababu naidu పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించింది. ప్రభంజనాలు సైతం కొట్టుకుపోయే జంఝామారుతం కాలం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూసి కాలం కన్నుకుట్టింది. తెలుగు జాతికి విఘాతం. ప్రాంతీయ వైషమ్యాలు తలెత్తి అణగారిన రణఘోష హోరెత్తింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉధృతమయ్యింది. బంధాలు, అనుబంధాలు, ఆత్మీయతలు ప్రజల అంతరంగాల్లో, పాలనలు, స్వార్థాలు, లాభాలు, అధికారాలు నాయకుల్లో. రాజకీయం కోసం విభజన తప్పలేదు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రాష్ట్రం రెండు భాగాలుగా విడిపోయింది. హైదరాబాద్ రాజధానిగా తెలంగాణ, పదమూడు జిల్లాలుగా విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాయి. విభజిత ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత చంద్రబాబు. ఆయన ఆధ్వర్యంలో నవ్యాంధ్ర నిర్మాణం ప్రారంభం. కోలుకుంటున్న ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కు పునర్వైభవ ఛాయలు స్పష్టంగా కనిపిస్తుండగా రాష్ట్రాన్ని అధికారం కోసం చుట్టేస్తున్న ఒక స్వార్థపరుడి ఓదార్పు యాత్ర, అద్భుతమైన పరిపాలన అందించే నాయకుడు తానని రాష్ట్ర ప్రజలని నమ్మించాడు జగన్మోహన్ రెడ్డి. అతడి నయవంచన ఫలించింది. అధికారం అతడి హస్తగతమయ్యింది. పరిపాలన పేరుతో విధ్వంసం మొదలయ్యింది. ఐదేళ్లపాటు ఎడతెగని దౌర్జన్యం, దౌష్ట్యం, దుర్మార్గం, కుట్రలు, కుతంత్రాలు, హత్యలు, మానభంగాలు. బంగారు హర్మ్యం అవుతుందనుకున్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూలిన గోడల్లో నలిగింది. యువగళం గర్జించింది.
రాష్ట్రం అవినీతి కూపంలో మగ్గుతుండగా ప్రజలను అప్రమత్తం చేసిన అప్రతిహత దీక్షాయాత్ర లోకేష్ పాదయాత్ర. ప్రతి క్షణం ప్రతి పౌరుణ్ణి చేరేలా చంద్రబాబు, లోకేష్, pawan kalyan చేసిన కృషి ఫలించింది. ప్రజలలో ఆలోచన, ఆత్మవిమర్శ తలెత్తింది. మాకు ఉచితాలు వద్దు, తరతరాల అభివృద్ధే కావాలి. ఈ అరాచకాలు భరించలేము. అరాచక పరిపాలన అంతానికి చేతులు కలిపిన రెండు మహాశక్తులు. నాయకుడంటే పాలకుడు కాదు, సేవకుడు. ఎవరికి మీ ఓటు? మీ ఓటు అరాచకాలపై గొడ్డలి వేటు. రాష్ట్ర తలరాతను మార్చే ఓటును బ్రహ్మాస్త్రంలా వాడండి. మీ ఓటు ఎవరికి? అభివృద్ధికా, అధికార దాహానికా? ఎవరికి మీ ఓటు? తరతరాల భవిష్యత్తుకా, స్వార్థపరుల పదవులుకా? ఏసై ఓటు అభివృద్ధికి. మీ ఓటు అక్రమాలపై గునపపు పోటు. ఏసై ఓటు సమర్థ నాయకత్వానికి. ఏసై ఓటు సరైన నాయకుడికి. జై సిబిఎన్, జై janasena, జై తెలుగుదేశం, జై మహాకూటమి.